ఈ రోజైతే మనం Sai Srinivasa pearls and 1 gram gold స్టోర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఉన్న డిజైన్స్ అండ్ పర్ల్స్లో ఉన్న యూనిక్ కలెక్షన్ ఇప్పుడు మనం చూసేద్దాం. నాతో పాటు మీరు వచ్చేసేయండి.
సో మనకి కడుపు నిండా అన్నం పెట్టి ఇంకొక ముద్ద తినమ్మా అంటే వద్దంటాం, కానీ అదే మన బీరువాలో అల్మరాస్ నిండా జ్యువెలరీ డ్రెస్సెస్ ఎన్నున్నా మాత్రం ఇంకొకటి తీసుకోవాలంటే మాత్రం ఎప్పుడు వద్దనం కదా. సో అలాంటిది మనకి అంత పిచ్చి గర్ల్స్కి జ్యువెలరీ మీద ఉండే ఇష్టం అలాంటిది. సో ఈరోజు మనం వచ్చిన ఈ స్టోర్లో మనకి 25% ఆఫ్తో మంచి యూనిక్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆ డిజైన్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం మన బ్రదర్ని అడిగి తెలుసుకుందాం.
ఫినిషింగ్లో వచ్చేసి మ్యాంగో డిజైన్ వస్తుంది. ప్లస్ మీద వచ్చి కింద గుట్టుపూసలు కూడా వస్తాయి మోనాలిసా బీట్స్ తోటి. వచ్చేసి మైక్రో పాలిష్ వస్తుంది మొత్తం వచ్చేసి. చూడండి, మొత్తం సీజెస్ స్టోన్స్ ఫిట్టింగ్ వస్తుంది మొత్తం, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ 2410. ఇప్పుడు యానివర్సరీ ఆఫర్ నడుస్తుంది కాబట్టి మీకు 1800 పడుతుంది మీకు ఇది ఆఫ్టర్ డిస్కౌంట్. రామ్ పరివార్ చూసారు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సేమ్
ఇది ఏంటండి డిజైన్ పేరు?
రామ్ పరివార్ అంట, రామ్ పరివారు
రామ్ పరివారా. సో రామ్ పరివార్ అంట.
మీకు
మీరు ఇక్కడ డీటెయిలింగ్ చూడండి. రామ్
ఎగ్జాక్ట్ మీకు గోల్డ్ ఫినిషింగ్ వచ్చినట్లు ఉంటుంది మొత్తం. మైక్రో ప్లేటింగ్ the best వస్తుంది. ఇది వచ్చేసి ఎంఆర్పి మీకు 2900 పడుతుంది. డిస్కౌంట్ బాగుంది మీకు 2200 పడుతుంది.
చూసారా, ఇది ఇంత ఫినిషింగ్ డీటెయిల్ చాలా నీట్గా డీటెయిలింగ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చి మనకి కాస్ట్ 2900 అండి మనకు పడేది.
2900 ఎంఆర్పి,
కానీ ఇది
డిస్కౌంట్ బోను మీకు 2175 రూపాయలకి వస్తుంది.
2175 రూపాయలకి వస్తుంది. ఇప్పుడు మనకి 25% ఆఫ్ అయితే ఇక్కడ డిస్కౌంట్ నడుస్తుంది కాబట్టి మీరు త్వరగా ఈ ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి, ఎందుకంటే కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది.
మీకు బ్రైడల్ వస్తుంది, నెక్లెస్ సెట్ బ్రైడల్. ఇది వచ్చేసి 3930 రూపాయలు పడుతుంది. ఇది మీకు కాస్ట్ డిస్కౌంట్ బోను 2950 రూపాయలు పడుతుంది మీకు.
ఈ వెయిట్ కూడా మంచి వెయిట్ ఉంది. అంటే మనం చూస్తాం కదా కొన్ని డిజైన్స్ బాగుంటాయి కానీ మనకి చాలా తేలిగ్గా ఉన్నట్టు ఉంటుంది. ఇది చాలా వెయిట్ కూడా ఉంది, మనకి బరువు మంచిగా మందంగా ఉంది డిజైన్ అంతా కూడా. అండ్ ఇది వచ్చి bridal sets.
Bridal and finishing వస్తుంది మొత్తము. కింద గుట్ట పూసలతో కూడా వస్తుంది మీకు వచ్చేసి స్టోన్ ఫిట్టింగ్ ఉంది.
ఇవి చూడండి గుట్ట పూసలతో వచ్చాయి ఇలాగా.
నెక్స్ట్ ఇది వచ్చేసి ప్లెయిన్ ఐటమ్ అండి. ప్లెయిన్లో మీకు వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్లో ఇది మైక్రో ప్లేటింగ్ వస్తుంది. ఇది కూడా 1300 మీకు ఎంఆర్పి అంటే మీకు చాలా అంటే ఇప్పుడు ఉండే డిస్కౌంట్కి మీకు 975కి వచ్చేస్తుంది హారం.
చూడండి ఇది మనకి 975 పడుతుంది. అది కూడా ఎందుకంటే దీని ఒరిజినల్ కాస్ట్ ఎంతండి?
1300 పడుతుంది.
ఒరిజినల్ కాస్ట్ 1300 అండి. కానీ ఇప్పుడు మనకి వీళ్ళ స్టోర్ పెట్టి 25 ఇయర్స్ అవుతుంది. ఈ 25 ఇయర్స్ అయిన సందర్భంగా 25% ఆఫ్ పెడుతున్నారు. ఈ ఆఫర్ ఉన్నప్పుడే మీరు వచ్చి స్టోర్ని విజిట్ చేయండి.
ఇంకా నంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, అన్నీ చూపించలే కాబట్టి కొన్ని చూపిస్తున్నాం మీకు. నంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి మన ఎవ్రీడే మనకి న్యూ స్టాక్ అరైవల్ ఉంటుంది. ఇప్పుడు ఈ మోడల్స్ వచ్చాయి, నెక్స్ట్ న్యూ మోడల్స్ అప్డేటింగ్ వస్తాయి అన్నమాట. ఇవే వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వేరే models mehndi polish, CZ, matte finishing, ఇంకా వచ్చేసి పెరల్స్ వస్తాయి. పెరల్స్లో కానీ మొనాలిసా బీట్స్లో వస్తాయి లాకెట్లు, విక్టోరియన్ ఫినిషింగ్, మొత్తం అన్ని మోడల్స్ చాలా ఉంటాయి. అన్నీ చూపించలేకపోతే కొన్ని మోడల్స్ మీకు డిస్ప్లే పర్పస్ చూపిస్తాను.
నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ అయితే కాసుల పేరు. ఇది వచ్చి గ్రీన్ కలర్ బీడ్స్ కాంబినేషన్తో మనకి డిజైన్ చాలా యూనిక్గా ఉంది. అండ్ అలాగే దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా మనకి అఫోర్డబుల్ ప్రైస్లోనే వస్తుంది. స్టోర్లో అయితే చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. నాకు అన్నీ చూడాలని ఉంది, మీకు చూపించాలని ఉంది, కానీ అంత అయితే మనం వీడియో చేయలేం కాబట్టి కొన్ని మెయిన్ మెయిన్ చూపిస్తున్నాం. ఇంకా మీరు కావాలంటే ఇక్కడికి వచ్చి విజిట్ చేసి 25% డిస్కౌంట్ని అవైల్ చేసుకోవచ్చు.
ఈ లక్ష్మీ కాసులో వస్తుందండి హారము. ఇది వచ్చేసి మీకు MRP 1650, మీకు డిస్కౌంట్ బోన్ వచ్చేసి 1240 పడుతుంది మీకు. సైడ్ అంతా మీ పెరల్స్తో వచ్చేసింది. ఇన్ కేస్ మీకు పెరల్స్ నచ్చలేదు అంటే మీకు బీట్స్కి కాంబినేషన్ కావాలంటే బీట్స్ కూడా మీకు కస్టమైజేషన్ ఉంటుంది,
అంటే ఇప్పుడు మాకు ఇక్కడ వేరే కలర్ రెడ్ కానీ గ్రీన్ కానీ కావాలంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకి కస్టమైజేషన్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది.
చేసేస్తాం ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఇది వచ్చి మనకి ఇంకో హారం, 2 లేయర్ హారం వస్తుంది. అండ్ ఇవైతే గుట్టపూసలతో చక్కగా ప్రతి లేయర్కి డిజైన్ ఇచ్చారు. కాంబినేషన్ కలర్ కూడా మనకి గ్రీన్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి బ్రైడల్ 2 లేయర్ జ్యువెలరీ అనమాట. 2 లేయర్స్ వస్తుంది మనకి. గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో కింద లక్ష్మీదేవి వచ్చి గుట్టపూసలు వచ్చాయి. నెక్స్ట్ ఏ మోడల్స్ చూపిస్తున్నారు?
నెక్స్ట్ మీకు వచ్చేసి బాగా ట్రెండింగ్ ఉన్న బ్రైడల్ గంగా జమున పాలిష్ అంటారండి. ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి మీరు పెట్టుకొని చూసినట్లయితే మీకు చాలా దీని అంటే ప్రత్యేకత మీకు తెలుస్తుంది. మొత్తం డైమండ్ ఫినిషింగ్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది లుక్కీగా. వచ్చేసి మీకు ఈ వైలెట్ స్టోన్స్ వస్తుంది మీకు, చాలా అంటే చాలా ఫినిషింగ్. మీకు డైమండ్ స్టోన్స్ ఎలా ఉంటాయో అంత షైనీబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మైక్రో ప్లేటింగ్ వస్తుంది, ఫుల్ ప్రైస్లోనే ఉంటుంది. ఏదైనా స్టోన్స్ ఏదైనా అయినా మీకు ఫ్రీగానే చేస్తారు.
ఇప్పుడు నేను వేసుకున్న ఈ సెట్ చూసారు కదా, ఇది వచ్చి జీజెడ్ చోకర్ అంట. గంగా జమున కోటింగ్ వస్తుంది మనకి ఇది. అండ్ ఇది రియల్ డైమండ్స్ లాగే ఉంది మనకి వేసుకొని చూస్తే కనుక. అండ్ దీంతో పాటు మనకి టిక్కా అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి వస్తాయి. అండ్ ఈ ఒక్క సెట్తో మనకి కంప్లీట్ జ్యువెలరీ అనేది సెట్ అయిపోతుంది.
నెక్స్ట్ వచ్చి గంగా జమున హారం అండి. కింద అన్ని డ్రాప్స్ రెడీగా ఉంటాయి. కింద సైడ్ కొంచెం పెరల్స్ వస్తుంది. మొత్తం స్టోన్స్ అంతా పీస్ టు పీస్ ఫిట్టింగ్ వస్తుంది. స్టోన్స్ ఊడిపోవడం అలా ఉండదు, డైరెక్ట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి సిల్వర్ పాలిష్ చూసారు కదండి. ఇప్పుడు ఇది వచ్చి గోల్డ్ పాలిష్ వస్తుంది. వెనకాలంతా మొత్తం గోల్డ్ పాలిష్ వస్తుంది, పైన ఏమో వైట్ పాలిష్ వచ్చేస్తుంది. ప్రతి ఒక్కటి మనకి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి వస్తుంది, ప్లస్ రీజనబుల్ ప్రైస్.
ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా హారాలన్నమాట. ఈ హారాలన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ. కానీ మనం వీటిని చూస్తున్నప్పుడు మనకి నిజంగా గోల్డ్ ఏమో అన్నంతగా ఇవి అంత రియల్గా అయితే ఉన్నాయి మాకు. ఇవన్నీ కూడా మినీ హారాలు, మినీ హారాల్లో డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. నెక్స్ట్ మనం బీడ్స్ జ్యువెలరీ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. 1 లేయర్, 2 లేయర్, 3 లేయర్స్ ఇలా లేయర్స్లో కూడా మనకి డిజైన్స్ ఉన్నాయి. డిఫరెంట్ కలర్స్ బీడ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మనం ఏంటంటే వచ్చి మనకు కావాల్సిన బీడ్స్ని సెలెక్ట్ చేసుకొని దానికి కావాల్సిన లాకెట్ని కూడా సెలెక్ట్ చేసుకొని వీళ్ళకి చెప్తే వాళ్ళు కస్టమైజ్ చేసి మనకు కావాల్సిన ఫామ్లో మనకి తయారు చేసి అయితే ఇస్తారు. ఇక్కడ చూస్తున్న 3 లేయర్ చైన్ అయితే బాయ్స్ షేర్వాణి మీదకి ఎక్కువగా వాడుతూ ఉంటారు.
మీకు బీడ్స్ దానితోటి మీకు లాకెట్ మేకింగ్ చేయటం ఇది కస్టమైజేషన్ చేసి, అంటే డైరెక్ట్ మీకు టైం ఉండకపోతే దండలు కావాలి, బీడ్స్ దండలు రెడీగా ఉంటే మీరు డైరెక్ట్ తీసుకుని వెళ్ళొచ్చుగా. మోడల్ కూడా మీరు వెతుక్కోవాలంటే నెట్లో చాలా కష్టం కాబట్టి డైరెక్ట్ మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. మొజనైట్స్, ఇవి మొజనైట్స్తో మీకు లక్ష్మీదేవి వచ్చేసింది. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
సో అప్పటికప్పుడు వచ్చి మీ దగ్గర తీసుకోవాలి అంటే
అంత టైం ఉండదు కాబట్టి మనకి డైరెక్ట్ మేక్ చేస్తుంటుంది. ఏ మోడల్ కావాలన్నా మీకు అలాగా నెక్స్ట్ కస్టమైజేషన్ కూడా ఇస్తారు మీకు.
సో ఇలాంటి మోడల్లో నాకు వేరే కలర్ కావాలి అని చెప్తే మీరు చేసి ఇవ్వడానికి కొంత టైం తీసుకుని అయితే ఇస్తారు.
ఉంటుందండి. విడిగా లాకెట్స్ ఉంటాయి, మీరు ఏ లాకెట్ కావాలన్నా సెలెక్ట్ చేసుకుంటే ఇలా కస్టమైజేషన్ చేసిస్తారు.
సో ఈ లాకెట్స్ కూడా మనకు కావాల్సిన లాకెట్స్ తీసుకొని మనకు కావాల్సిన కలర్ వాళ్ళకి చెప్తే ఆ కలర్ కాంబినేషన్లో కస్టమైజ్ చేసి మనకైతే ఇలా ఇస్తారు. చూడండి, ఇదంతా
మొత్తం ఇది వచ్చేసి మెహందీ పాలిష్ వచ్చేస్తుంది. మెహందీ పాలిష్ పైన మీకు లక్ష్మీదేవి పెండెంట్ వచ్చేస్తుంది. అదంతా
ఎంత పడుతుంది అన్న ఇది?
ఇది మీకు కాస్ట్ వచ్చేసి 3470 రూపాయలు పడుతుంది.
ఓకే,
విత్ మొత్తం కస్టమైజేషన్ అయిపోయింది, రెడీగా ఉంటుంది అనమాట. డైరెక్ట్గా ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి మనకి దీనికి.
చూడండి, అలాగే ఇయర్ రింగ్స్ కూడా అది ఆ మోడల్లో అయితే వచ్చింది ఇది.
ఇవి వచ్చేసి మొనాలిసా బీడ్స్తో మెహందీ పాలిష్ వస్తుంది. లాకెట్ అంతా మీకు చూడడం చాలా బాగుంటుంది. మెహందీ పాలిష్ తోటి వచ్చేస్తుంది మొత్తం.
చూడండి, మనకి ఇక్కడ పీకాక్స్ వచ్చినాయి, 2
ఇప్పుడు మీకు ఈ బీట్స్ ఇవి నచ్చలేదంటే మీకు శారీ మ్యాచింగ్ కింద వేరే మెరూన్ కానీ మల్టీ కలర్ కానీ అలాగే ఏమన్నా వేసిస్తారు కస్టమైజేషన్.
ఇవి వచ్చి మోనాలిసా బీడ్స్ అండి.
మోనాలిసా అంటారు అవి.
బీడ్స్ మోనాలిసా బీడ్స్ అంటండి. చూడండి, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది, ఎక్కడా కూడా ఏది లేకుండా.
మెహందీ పాలిష్ వస్తుంది ఇది. మొత్తం ఏది తీసుకున్నా ఫినిషింగ్ అంతా చాలా బాగుంటుంది, క్లియర్ కట్గా ఉంటుంది మన దగ్గర ఐటమ్ వచ్చేసి.
ఇప్పుడు దాకా లాకెట్స్ ఇవి చూసాం కదా, ఇప్పుడు వితౌట్ లాకెట్లో ఇది చెప్తారు దీని గురించి.
వితౌట్ లాకెట్ ఇది వచ్చేసి నక్షి బాల్స్. ఇప్పుడు షెర్వానీ మీదకి అలాగే వేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. Ladies and gents 2 in 1 purpose వాడుకోవచ్చు.
ఓకే, మెయిన్గా అమ్మాయిల కంటే మనకు చాలా డిజైన్స్ ఉంటాయి కానీ అబ్బాయిలకి దొరకవు. సో ఇది మనం ladies plus gents both ways మనం ఇది వాడుకోవడానికి బాగుంటుంది.
వీటిలో వచ్చేసి సింగిల్ లేయర్ ఉంది, డబల్ లేయర్ ఉంది, 3 లేయర్స్ ఉంది. ఇది మనం చూసే 3 లేయర్స్, సింగిల్ లేయర్ కూడా ఉంది. లేదు మనకి ఈ మోడల్ నచ్చలేదు కస్టమైజేషన్ కూడా చేస్తారు.
చూడండి, 3 లేయర్స్ వచ్చాయి కదా.
ఇవి వచ్చేసి 2 లేయర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి బీట్స్ సెక్షన్ అండి.
చెప్పండి.
బీట్స్లో మనకి రకరకాల బీట్స్ వచ్చాయి ఇప్పుడు. ఇవి వచ్చేసి క్రిస్టల్స్, ఆనిక్స్, మోనాలిసా బీట్స్ అని. ఇవి వచ్చేసి ఆనిక్స్ బాటియా షేప్ అంటారు. ఇవి వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటాయి. లైట్ కలర్స్ వస్తాయి మీకు శారీస్ మీదకి, డార్క్ కలర్స్ శారీ మీద చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి వచ్చి క్రిస్టల్స్, ఇవి క్రిస్టల్స్ ఇవి మీకు షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. బీట్స్ మీకు ఎప్పటికైనా బీట్స్ ప్లెయిన్గా చేయించుకుంటే ఎప్పటికి ఎక్కడే పోవు, మీకు అలానే ఉంటుంది. కలర్స్ చూడండి. ఇవి వచ్చేసి మోనాలిసా బీట్స్ అంటారు. మోనాలిసా బీట్స్, ఆనెక్స్ బీట్స్ కొంచెం లావు సైజ్ వస్తుంది. ఈ కలర్స్ వాటిలో.
నెక్స్ట్ అయితే ఇక్కడ మనకంతా సింపుల్ అండ్ ట్రెండింగ్ జ్యువెలరీ అంతా కూడా ఒక దగ్గర పెట్టారు. ఇవి చూడండి, రీసెంట్గా బాగా అందరూ తీసుకున్నారు ఈ జ్యువెలరీ. అండ్ ఇలాగే ఇవి వచ్చేసి 3 లేయర్ అనమాట చైన్స్. వీటిని మనం ముందే ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు ప్రిపేర్ చేస్తారు, లేదా ఉన్న మోడల్స్లో మనకు కావాల్సినవి ఉంటే మనం తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్న ఈ చైన్ అయితే నాకు బాగా నచ్చింది. ఇలా మనకి లేయర్ టైప్లో వచ్చి అండ్ అలాగే ఇది కూడా యూనిక్గా అనిపించింది డిజైన్. వీటితో పాటు బ్లాక్ బీడ్స్తో వచ్చే ఈ డిజైన్, ఈ టైప్లో కూడా మనకి చాలా చైన్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చి చోకర్. అండ్ అలాగే బీడ్స్లో త్రీ లేయర్తో చేసిన ఈ చైన్. ఇలా మేము కొన్ని అయితే బాగా మాకు అనిపించినవి తీసి మీకు చూపిస్తున్నాం. అండ్ బ్లాక్ బీడ్స్లో నల్లపూసల్లో చూడండి, మనకి లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, అలాగే బీడ్స్తో వచ్చిన డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు కావాలంటే విజిట్ చేసి ఒకసారి ఈ డిజైన్స్ కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఇక్కడ చూడండి, లవ్ అని ఒక సింబల్తో వచ్చింది డైమండ్స్తో. ఇవన్నీ కూడా ఇక్కడున్న కొన్ని మోడల్స్ మేము చూపిస్తున్నాం. మీ స్టోర్ని విజిట్ చేసి ఇంకొన్ని మోడల్స్ చూడొచ్చు. బ్లాక్ బీడ్స్లో కూడా మనకి చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాం చూడండి, ఈ ప్లేస్లో అంతా కూడా మనకి trending and simple viral jewellery అంతా కూడా అవైలబుల్గా ఉంది. చూస్తున్నారు కదా, ఈ రింగ్స్ చూడటానికి రియల్ గోల్డ్తో చేయించిన రింగ్స్లా ఉన్నాయి, కానీ ఇవి కూడా మనకి 1 గ్రామ్ గోల్డ్లోనే వస్తున్నాయి. అంత బాగా ఉన్నాయి ఇవి. ఇప్పుడైతే మనం బ్యాంగిల్ సెక్షన్కి వచ్చేసాం. ఇక్కడ చాలా రకాల డిజైన్స్ అయితే బ్యాంగిల్స్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. కరెంట్ ట్రెండింగ్లో ఉన్న బ్యాంగిల్స్, అలాగే రకరకాల యూనిక్ డిజైన్స్తో ఉన్న బ్యాంగిల్స్, ఎనామెల్ బ్యాంగిల్స్, అన్ని రకాల డిజైన్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాదు, ఇక్కడ ఏజ్ 2 నుంచి అన్ని రకాల ఏజెస్కి సరిపడా సైజెస్లో కూడా బ్యాంగిల్స్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూసేద్దాం రండి.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ బ్యాంగిల్స్ అయితే స్టార్ డిజైన్ బ్యాంగిల్స్ అంటండి. సింపుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ అంతేకాదు, ఇవి మనకి రెండు అయితే వస్తాయి బ్యాంగిల్స్. వీటిని మనం ఒక చేతిలో వాచ్ పెట్టుకుంటూ ఇంకో చేతిలో డిజైన్ చేసుకున్నా కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. అంతేకాదు, రకరకాల డిజైన్స్, అసలు బ్యాంగిల్స్లో కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ రేట్ కూడా మనకి క్వాలిటీ అండ్ రీజనబుల్లో ఇక్కడ మనకు దొరుకుతున్నాయి కాబట్టి విజిట్ చేసేయండి. ఆఫర్ వచ్చేసి మనకు కొన్ని రోజులే ఉంది. మీరు కనుక వీడియో చూస్తే కనుక త్వరగా వెళ్ళి విజిట్ చేసేయండి. ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. కుంకుమ భరణిలో కూడా మనకి వీళ్ళ దగ్గర మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. గణేషాది, కలశంది, అలాగే రాముల వారిది. సిల్వర్లో కూడా వీళ్ళ దగ్గర లాకెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడున్న హ్యూజ్ కలెక్షన్ని మీరు కూడా చూసి మీకు నచ్చిన మంచి ఐటమ్స్ని త్వరగా గ్రాబ్ చేసుకోండి ఆఫర్ ఉన్నప్పుడే. అండ్ వెంటనే విజిట్ చేసేయండి Shri Sai Srinivasa pearls and 1 gram gold జ్యువెలరీని అయితే.
అయితే వీళ్ళు స్టోర్ స్టార్ట్ చేసి ఇప్పటికీ 25 ఇయర్స్ అయితే అయ్యింది. 25% ఆఫ్తో ఇప్పుడు మనకి ఆఫర్ అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ ఆఫర్ని వెంటనే గ్రాబ్ చేయాలనుకుంటే మన విజయవాడలో ఉన్న Shri Sai Srinivasa pearls and 1 gram gold jewellery స్టోర్ని అయితే విజిట్ చేసేయండి త్వరగా.